అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పునుగుల తయారీ విధానం చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా దోస పిండి తీసుకుందాం. దాంట్లో ఒక 4 టీ స్పూన్లు మైదా పిండి వేద్దాం. ఇలాగా 4 టీ స్పూన్లు మైదా పిండి వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు సన్నగా కట్ చేసుకోవాలి. కాస్త 1 టీ స్పూన్ జీలకర్ర, కాస్త కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కాస్తంత కరివేపాకు. ఇప్పుడు రుచికి సరిపడ్డ ఉప్పు మొత్తం కలుపుకుందాం. ఇలాగా మొత్తం కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకుంటే పునుగులు బాగా వస్తాయి. ఉండలుండలుగా లేకుండా బాగా కలుపుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా పిండి బాగా కలుపుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇది 10 నిమిషాలు పక్కన నానేలోపు మనం పల్లీల చట్నీ ఎలా చేసుకుందామో చూద్దాం. పల్లీల చట్నీకి కావాల్సిన పదార్థాలు: 1 కప్పు పల్లీలు, ఇంగువ, తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, ఒక 10 ఎండుమిర్చి, రుచికి సరిపడ్డ సాల్టు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకుందాము. బాండీ పెట్టుకుని కాస్త నూనె వేసుకుందాము. ఆయిల్ చాలు. ఆయిల్ వీటెక్కేదాకా కొంచెం హైలో ఉంచుకుందాం. ఆయిల్ వీటెక్కింది కదా, ఎండుమిర్చి వేసుకుందాం. ఇలాగా ఫ్రై చేసుకుందాం. ఎండుమిర్చి ఇలా వేగిపోయింది కదా, తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇలాగా తీసేసుకుందాము. తర్వాత పల్లీలు కూడా వేసేసుకుందాం. ఇలాగా పల్లీలు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. పల్లీలు కూడా వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇలా పల్లీలు కూడా తీసేసుకుందాం. తర్వాత ఇది కాస్త చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం ఫ్రెండ్స్. పల్లీలు కూడా ఇలా తీసేసుకుని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకుంటే ఇవి చల్లారుతాయి. తర్వాత మనం మిక్సీ పట్టేసుకుందాం.
ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పెట్టుకుని జార పెట్టుకుని వెల్లుల్లిపాయలు, కాస్తంత జీలకర్ర, మనం ముందుగా వేపుకుని పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి పల్లీలు, కూడా వేసేసుకుని చూసారుగా వేసేసుకుందాం. ఇప్పుడు సాల్ట్, కాస్తంత సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు మూత తీసుకుని ఒకసారి కలుపుకుందాం. చూసారుగా లైట్గా బరగ్గా అయ్యింది. కాస్తంత దీంట్లో వాటర్ వేసుకుని కాస్త వాటర్ పోసుకుందాం దీంట్లో. ఇలాగా మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మిక్సీ ఆఫ్ చేసుకుని చట్నీ చూద్దాం. రెడీ అయిపోయింది. చాలా మెత్తగా, బాగా మెత్తగా ఉంది. ఇప్పుడు దీన్ని మనం గిన్నెలోకి తీసేసుకుందాం. చట్నీ ఇలా గిన్నెలోకి తీసేసుకుని తాలింపు వేసుకుందాము. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఆల్రెడీ ఇందుకు వేపుకున్న దాంట్లో కొంచెం ఆయిల్ ఉంది కదా, ఇంకొంచెం ఆయిల్ పోసుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత చట్నీ తాలింపు వేసుకుందాం. ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకుందాం. కాస్తంత కరివేపాకు, కరివేపాకు వేస్తే ఇలా చిటపటలాడుతూ ఉంటుంది, కాస్త దూరంగా ఉండాలి. ఇది కాస్త లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇలాగా కాస్తంత ఫ్రై అయిన తర్వాత ఇలాగ తాలింపు చట్నీలో చూపిస్తున్నాం.
చూసారు కదా, పల్లీల చట్నీ రెడీ. తయారీ విధానం మొత్తం చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు పునుగులు ఎలా చేయాలో చూద్దాం. ఇందాక మనం ముందుగా కలుపుకున్న పునుగుల పిండి ఉందిగా ఫ్రెండ్, బాగా చూసారుగా బాగా. ఇప్పుడు మనం పునుగులు వేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పోసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఆయిల్ వీటెక్కేదాకా కాసేపు ఆగుదాం. ఆయిల్ వీటెక్కిందో లేదో చూసుకుందాం. బాగా వేడయ్యింది. ఇప్పుడు మనం పునుగులు వేసుకుందాం. పునుగులు వేసేసుకున్నాము. ఇలాగా చల్లగా ఉన్నప్పుడు ఇలా పునుగులు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. వేడి వేడిగా చట్నీ ఇలా పునుగులు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారుగా, ఇలాగా వేసేసుకుంటే చాలా బాగా వస్తాయి. చూసారుగా, ఇలాగా ఒకవైపు కాలింది కదా, రెండో వైపు కూడా ఇలాగా వేగితే చాలా బాగుంటుంది. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడైనా మనకు అప్పటికప్పుడు పునుగులు చేసుకోవాలనుకుంటే దోస పిండి ఉంటే చాలు, చాలా తొందరగా అయిపోతాయి, టేస్టీగా కూడా ఉంటుంది. చూసారుగా, బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగినాయి. మరీ హైలో కాకుండా మరీ సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగా తీసేసుకుందాం ఫ్రెండ్స్. బాగా గోల్డెన్ కలర్ వచ్చేసింది చూసారుగా, చాలా బాగా వచ్చింది. ఇలాగా చూడండి ఫ్రెండ్స్, బాగా గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా, తీసేసుకుందాం. ఆయిల్ కూడా చూసారా, ఎక్కువ పీల్చలేదు. ఇప్పుడు మనం మళ్ళీ వేసుకుందాం ఫ్రెండ్స్. చిన్నవి కావాలంటే చిన్నవి వేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దవి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, అది మన ఇష్టం. ఇలాగా పిండి కూడా మరీ గట్టిగా కాకుండా మరీ పలసగా కాకుండా కలుపుకోవాలి. మరీ లూజ్ అయిపోయినా సరే పునుగులు రావు ఫ్రెండ్స్. చూసారుగా, బాగా వేగాయి. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాం ఫ్రెండ్స్.
ఆయిల్ అసలు ఎక్కువ పీల్చలేదు ఫ్రెండ్స్, చూడండి కావాలంటే ఆయిల్ చాలా లైట్గా, ఎక్కువ పీల్చుకోకుండా బాగా వచ్చాయి. మంచి క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి బాగా వచ్చినాయి కదా. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకుందాం. చూసారుగా, ఇలాగ ప్లేట్లో సర్వ్ చేసుకుని చట్నీ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, మర్చిపోకండి. Thank you.